హలో హాయ్ అండి, నేను మీ గోదావరి అమ్మాయి. ఈరోజు నేను ములక్కాడ పప్పుచారు చేసి చూపించబోతున్నాను. ఇది చాలా పాతకాలం వంట అండి. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. ఒకసారి ట్రై చేయండి. పప్పు ఇలాగా 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను నేను. దాంట్లో ఒక 2 టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోండి. ఇలా విజిల్స్ పెట్టించేసుకున్న తర్వాత మెత్తగా ఇలా పప్పు గుత్తి పెట్టి మెత్తగా చేసేసుకోవాలి. ఈ పప్పుచారులోకి ములక్కాడలు పచ్చివాసన రాకుండా ముందు ఒక్క మరుగు మరిగించుకొని దాని తర్వాత ఈ పప్పు ఇలా మెత్తగా అయిన తర్వాత దాంట్లో చింతపండు రసం వేసుకోండి. చింతపండు రసం వేసి బాగా ఇలా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, ములక్కాడలు ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ ములక్కాడలు కూడా వేసుకోండి. కొంచెం కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, ఇది కొంచెం చిక్కగా ఉందండి, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. తర్వాత దీన్ని ఇలా బాగా మరిగించుకోవాలి. బాగా మరగాలండి ఇది. ములక్కాడలు, ఉల్లిపాయలు అన్నీ ఉడికి చక్కగా బాగా మరిగిన తర్వాత పోపు వేసుకోవాలి. చూసారా ఎంత బాగా మరుగుతుందో. ఇలా బాగా మరగాలి, ములక్కాడలు మెత్తగా ఉడకాలి. తర్వాత పోపు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోండి పోపుని. వేయించుకున్న తర్వాత ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేయలేదు. వేసుకొని ఇది పోపు వేసుకోండి, చాలా బాగుంటుందండి పప్పుచారు అయితే. ఇది మన అమ్మమ్మల కాలం నాటిదండి అసలు ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా సాంబార్ అన్నిటికన్నా కూడా ఈ పప్పుచారు అనేది చాలా బాగుంటుంది. పోపు ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత దాంట్లో వేసుకోండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ అన్నీ చక్కగా బాగా వేగాయి మనకి. ఇప్పుడు తీసుకెళ్ళి మన పప్పుచారులో వేసుకుంటే మన పప్పుచారు రెడీ అయిపోద్ది. ఇంకా వేడివేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ములక్కాడలు వేసి చేసామేమో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. Thank you. గుమ్మగుమ్మలాడే పప్పుచారు. Thank you.